नमस्ते टीवी फोर तेलगू न्यूज के स्वागत ప్రజా ప్రతినిధి మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండలం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల వ్యాప్తంగా కాంగ్రెస్ టీడీపీ టీఆర్ఎస్ భూమి లేని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు కులాలకు అతీతంగా ప్రభుత్వ పథకాల కింద పథకాల కింద పేదలకు భూములు పంపిణీ చేస్తారు భూములతో పాటు సరైన నీటి వసతులు లేక భూములు పడావుడుగా ఉన్నవి నీటి వసతులు కల్పించి సాగులోకి తీసుకురావాలని ఆ సైడ్ భూముల పోరాట సమితి రాష్ట్ర కన్వీనర్ మాసాయిపేట శివరాజ్ ముత్యాల సంయుక్తంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఉమ్మడి మెదక్ జిల్లాలో వివిధ మండలాలతో పాటు మాసాయిపేట వెల్దూతి శంకరంపేట రామయ్యంపేట నిజాంపేట శివంపేట మండలంలో ప్రభుత్వం పేదలకు ప్రభుత్వం చేసిన భూములను రియల్ ఎస్టేట్ వ్యాపారులు లీజులు అద్దెలు కవుల పేరుతో సాగులోకి తెస్తామని మాయమాటలు చెప్పి రైతుల అనుమతి లేకుండా తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన వెసులుబాటును సాదా బయనామా పేరు మీద రియల్ ఎస్టేట్ వ్యాపారాలు రెవెన్యూ అధికారులు కుమ్మక్కై అసైన్డ్ భూములను దొంగచాటుగా మారుస్తున్నారు ఇటీ విషయంలో అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారు ఈ విషయంలో ప్రాంతంలో రికార్డుల పరిశీలన చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం నుండి పేదల భూములు కాపాడాలని అసైన్డ్ భూముల హక్కుల పోరాట సమితి నిరుపేదలైన రైతులకు అండగా ఉంటుందన్నారు నేనుచో రైతుల తరపున ఉద్యమాలు చేస్తామన్నారు కార్యక్రమంలో దళిత ప్రజా సంఘాల నాయకులు అసైన్మెంట్ భూముల పోరాట సమితి రాష్ట్రపు కన్వీనర్ మెదక్ జిల్లా అధ్యక్షులు గురుగుల శ్రీనివాస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గుడికృష్ణ మాసాయిపేట మండల అధ్యక్షులు చేపూరి సాయిబాబు తొంట దుర్గపతి మేకల మేకల పోచయ్య మేకల ఎల్లయ్య తొంట వెంకటమ్మ పద్మ గల్ల మల్లేశం తదితరులు పాల్గొన్నారు దళిత నిరుపేదలకు ఎస్సీ ఎస్టిపోయింది ఇలా ఇందిరామ్మ కాలం నుంచి సాగు చేసుకుంటున్న భూముల పైన రియల్ ఎస్టేట్ వ్యాపారులు గుమ్మక్కాయి రియల్ ఎస్టేట్ వ్యాపారులు రెవెన్యూ అధికారులు గుమ్మక్కాయి ఇలా పేద రైతులను ఏదో విధంగా వాళ్ళ అలసటను వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి వెసులుబాటుతనాన్ని చూసుకొని వాళ్ళకి ఎంతో కొంత చేతి పెట్టి రైన్ కింద ఆ రైన్ కింద వాళ్ళకు ఎంతో కొంత డబ్బు ఎరచూపి చూపి ఇలా మొత్తం భూములు లాక్కున్నటువంటి పరిస్థితి ఇలా శంకరంపేట మండలం సురారం గ్రామంలో మేము వెలుగులోకి తీసుకోవడం రావడం జరిగింది ఇలా భూములు పరిశీలించిన తర్వాత ఇలా కరిబార్ నుంచి వచ్చినటువంటి వలసవాది ఇలా సంపతిరావు ఆధ్వర్యంలో కొన్నటువంటి లీదుకు తీసుకున్నటువంటి భూములను వీళ్ళకు తెలియకుండానే రైతుల పేరు నుంచి మళ్ళీ పట్ట మార్పిడి కూడా తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు వెసులుబాటు సాదా బయనాల మీద బైనామాలతోని వెసులుబాటు కలిగించినందుకు ఆ రూపంలో వీళ్ళ పేర్ల మీద లేకుండానే మార్చినట్టుగా సమాచారం ఉంది కానీ దాన్ని మేము ఆర్టీఐ తరఫున ఆర్టీఐ సమాచార హక్కు చట్టం ప్రకారం మేము ఆర్టీఐ పెట్టాము చిన్న శంకరపేట మండలంలో పెట్టాం మొత్తం కానీ సమాచారం సేకరించే దీనికి బాధ్యులైన మీద కఠిన చర్యలు తీసుకొని రెవెన్యూ అధికారులు నిర్లక్ష్యం విడదాడి ఇలా రైతుల పక్షాలు నిలబడి రైతులకు భూములు దక్కే వంతు దక్కేంత వరకు కూడా ఈ అసైన్ భూముల హక్కుల పోరాట శక్తి పోరాటం చేస్తుంది వాళ్ళకి అండగా ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాం పద్మాల చంద్రయ్య అనే వ్యక్తి ఆరోగ్యం నిమిత్తం బాగా లేకపోతే ఇరవై ఐదు వేలు తీసుకున్నాడు గీతం అక్కడ అయితే మా డాడీకి ఆరు సంవత్సరాల తర్వాత లక్ష రూపాయలు ఇచ్చి ఈ రెండు ఎకరాల మూడు గుంటలు తీసుకున్నాడు మా మేము ఎలాంటి సంతకం పెట్టలేదు ఇప్పుడు ఏమంటున్నాం మరి దీనిపైన తగిన తగిన చర్య తీసుకొని మాకు భూమి కానీ డబ్బులు కానీ భూమి మాది మాకు ఇవ్వాలని కోరుతున్నాం ఊళ్ళో ఎలాంటి కాంప్లెయింట్కి మరి డైరెక్ట్ వీడికి వచ్చి మాట్లాడుతున్నారు కదా ఏదో ఒకటి కాంప్లైంట్ చేయాలి కదా కాంప్లైంట్ చేసిన తర్వాత రావాలి కదా చేయలేదు చేస్తాను చేస్తుర్రు లావణ్ పట్టలు వాళ్ళ ఎండోవర్ చేసుకుర్రు కాబట్టి మేము ఇక్కడ ప్రెస్ ముందర రిపోర్ట్ చేస్తున్నాం ఎంఆర్ఓ చేస్తాం కలెక్టర్ చేస్తాం అంతా చేస్తాం ఫిర్యాదు మొత్తం మండలం రామా దీనికి గతంలో ఇందిరామ్మ రాజ్యం నడుస్తున్న క్రమంలోనే అందరికీ నెల్లమల్లి జనార్దన్ రెడ్డి టైంలో పంట సర్టిఫికేట్ ఇచ్చి మాకు యోన్పరమైన బ్యాంక్ లోన్లు కూడా మాకు ఇచ్చారు దాంట్లో మేము ఎంతో అంత దాన్ని డెవలప్ చేసుకున్న క్రమంలో కొన్ని కొన్ని సందర్భాల్లో ఆరోగ్య పరిస్థితి లేనప్పుడు ఎవరినన్నా అప్పు అడుక్కున్నప్పుడు దానికి ఆసరాగా చేసుకొని మరి ఇక్కడ కరీంనగర్ వల్సవాణి వల్సాని సంపదరావు అనే వ్యక్తి ఇక్కడికి వచ్చి ఇక్కడ అసైన్మెంట్ భూములు భూములు కలిపి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ గెస్ట్ హౌస్లు భవనాలు గెస్ట్ హౌస్ నిర్మించుకొని మరి ఇక్కడ ఆయన అమ్ముకొని మన రాజస్థాన్ వాళ్ళకు అమ్ముకొని పోయాడు మరి ఇక్కడ మాకు జరుగుతున్న అన్యాయాలను మరి మేము ఎదిరించడానికి మేము రైతులందరం మూకుమాడిగా వచ్చినాము ఆ సంపదరావు పల్సాన్ సంపదరావుకి సంబంధించిన ఏజెంట్లు కొందరు ఇంతటితో ఆగకుండా ఎంతమంది రైతులను ఆసరాగా చేసుకొని వాళ్ళందరి భూములను అన్యాక్రాంతం చేయడానికి కంకణ ఉన్నారు కావున వీరందరిపై చట్టరీత్యా చర్యలు తీసుకొని మా రైతులకు న్యాయం చేకూర్చాలని ఈ మేము విన్నవించుకుంటాం ఎవరు వాళ్ళు సంపత్రం తర్వాత షూళ్ళ దయానంద్ సర్పంచ్ బాయుపల్లె సర్పంచ్ మరి మన శివరామ్ కాట్రేళ శివరామ్ మాదిగా దాంతోపాటు ఇంకా కొందరు వ్యక్తులు కలిసి ఈ భూదంద చేస్తున్నారు కాబట్టి వీరందరిపై చట్టరీత్యా చర్యలు తీసుకొని అసైన్మెంట్ భూముల కనుక గెస్ట్ హౌస్లు కానీ వాళ్ళ గోశాలలు కానీ ఉన్నట్లయితే తక్షణమే ప్రభుత్వాధీనంలోకి తీసుకోవాలని మేము విన్నమించుకుంటాం